Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే మంగళవారం రోజున మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు ఉన్నారో వాళ్ళకి అదిరిపోయే శుభార్త చెప్పారు తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రిగా. ఎప్పటి నుంచో ఎదురు చూసిన రైతన్నలకి రైతు భరోసా అలాగే రైతు బంధు డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో ఎప్పటి నుంచి జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పూర్తి డేట్స్ మనకైతే అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. ఆ డేట్ ప్రకారంగా ఈసారి మన తెలంగాణ రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఖాతాలో జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఆ డేట్లు ఏంది, అదేవిధంగా ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు తీసుకుని ఉంటారో వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారో డబ్బులు అనేది చాలామంది అడుగుతున్నారు. సో మీకైతే పూర్తి అప్డేట్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఇస్తారు కాబట్టి వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే ఉంది. అదేవిధంగా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు చూస్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో లాస్ట్ వరకు చూసేయండి, వీడియోని మాత్రం ఒక లైక్ చేసేయండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ప్రతి రైతన్నలకి, వీడియోని మాత్రం మీరైతే చూసిన తర్వాత ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకైతే వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను, ఓకేనా. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల కోసం రైతు బంధు పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది. అదేవిధంగా రైతులందరూ అటువైపు చూడడం అయితే జరుగుతుంది. గతంలో ఏ ప్రభుత్వం మనకైతే ఉన్నప్పుడు అయితే డబ్బులు అయితే ఇవ్వలేదు. ఈసారి వచ్చేసి మన తెలంగాణ వేరుపడిన తర్వాత రెండుసార్లు సీఎంగా వచ్చేసి కేసీఆర్ ఉన్నప్పుడు అప్పటి నుంచి రైతన్నలకి రైతు బంధు కింద డబ్బులు అయితే ఇచ్చారు. అదే హామీ ప్రకారంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఇవ్వడం అయితే జరిగింది. కానీ హామీ హామీనట్టే అయిపోయిందని చాలామంది రైతన్నలు అయితే అంటున్నారు. సో వాళ్ళందరి కోసం మనకైతే రైతు భరోసా పైన మాట్లాడడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ఈసారి మన తెలంగాణలో ఎవరైతే వానాకాలం పంటలు వేసి ఉన్నారో ఆ రైతులకే రైతు భరోసా జమ చేస్తామని ఒక మాట అయితే చెప్పారు. అదేవిధంగా డబ్బులు ఎప్పుడు జమ చేస్తామని అడగడంతో ఈసారి దసరా పండుగ ఏదైతే రైతులకైతే వస్తుందో ఈ దసరా పండుగ కానుక సందర్భంగా రైతన్నల ఖాతాలో రైతు భరోసా డబ్బులు వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద అని చెప్పడం అయితే జరిగింది. 7500 రూపాయలు చాలామంది రైతులు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఏంటంటే 15,000 ఒకేసారి ఇస్తున్నారని, అది కాదండి. సో ఈసారి వచ్చేసి మనకైతే బడ్జెట్లో 7,200 కోట్లు అయితే కేటాయించారు రైతు భరోసా కోసం. ఈ డబ్బులు మనకైతే ఈసారి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద అందించేసేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి ఏ డిస్టికో మీరైతే కంపల్సరీ అయితే చెప్పండి. ఓకేనా friends, thank you for watching.